గ్రామాలలో పర్యటిస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తూ ప్రతి పేదవానికి సంక్షేమ పథకాలు అందిస్తామని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. గురువారం మునుగోడు మండల పరిధిలోని పలివెల గ్రామ పంచాయతీలలో గల్లీ గల్లీ తిరుగుతూ ప్రజలతో మాట్లాడుతూ ప్రజా సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కార మార్గానికి ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు.
గురువారం మునుగోడు మండల పరిధిలోని పలివెల గ్రామ పంచాయతీలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గల్లీ గల్లీ తిరుగుతూ ప్రజలతో మాట్లాడుతూ ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కార మార్గానికి ప్రయత్నిస్తున్నానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీల నిర్మాణం, నివాస గృహాలపై ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ తీగలు తొలగించాలని, రక్షణ లేని విద్యుత్ నియంత్రకలు పరిశీలించి సమస్యల పరిష్కారం కొరకు అధికారులను ఆదేశించారు. అదేవిధంగా గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను పరిశీలించి పాఠశాలలో మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయంటూ విద్యార్థులతో మమేకమై తెలుసుకున్నారు. అనంతరం ఆయన ఉపాధ్యాయులతో మాట్లాడుతూ ఉపాధ్యాయులు చదువు నేర్పడమే కాదు, సామాజిక బాధ్యతతో పేద విద్యార్థులకు ఎంతో కొంత మేలు చేయాలని అన్నారు. అనంతరం ఆయన ప్రజలతో అన్ని వసతులు ప్రభుత్వమే చేయాలంటే సమయం పడుతుందని, సామాజిక బాధ్యతగా సహాయం చేసే ప్రతి ఒక్కరూ గ్రామ అభివృద్ధికి పాటుపడాలన్నారు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి పేదవాళ్లకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామని తెలిపారు. గ్రామంలో మొదటి విడతలో ఇందిరమ్మ ఇల్లు రానివారు అధైర్యపడొద్దని, రెండవ విడతలో న్యాయం చేస్తామని మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో పులివెల గ్రామంలోని కాంగ్రెస్ ముఖ్య నాయకులతో పాటు మునుగోడు మండల ముఖ్య నాయకులు, గ్రామ కార్యదర్శి, ఎంపీడీఓ, ఎంపీఓ, విద్యుత్ శాఖ ఏఈలు పాల్గొన్నారు.
ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. నేను చెప్తున్నా, మీకు మాట ఇస్తున్నా, తప్పకుండా చేసే బాధ్యత నాది. అదేవిధంగా నేను ఎంపీడీఓ గారు చెప్పిన ఇంకో మాట, పెన్షన్ రానోళ్ళు, శాలరీలో కొత్త పెన్షన్ రానోళ్ళు పెట్టక, రేషన్ కార్డు రానోళ్ళు, వితంతు పెన్షన్ రానోళ్ళు, వికలాంగులు రానోళ్ళు, ఆసరా పెన్షన్ రానోళ్ళు ఎంతో మంది కొత్తోళ్ళు, వాళ్ళని కూడా లిస్టు తయారు చేయమని చెప్పిన గ్రామంలో తిరిగి పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వరుడు ఇక్కడ ఎక్కడ ఉన్నాడు చెప్పిన ఇల్లు తిరగాలి, రాజకీయాలు కాదు. పేదలు అర్హులైన సంక్షేమ పథకాలు అనేది ప్రతి పేదవాడికి రావాలి. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా అది ప్రభుత్వ సొమ్ము, ఒక పార్టీకి ఇయ్యరు. ఏ పార్టీ అయినా పర్వాలేదు, నిరుపేద.
ఏం మందికి సెక్షన్? రెండు సెక్షన్లు.
సార్, ఇప్పుడు వేరే సెక్షన్ ఇప్పుడు 10th అవుతుంది. 10th class 52 మంది ఉంటే రెండు సెక్షన్లు చేసాం. 9th class 40 ఉంటే దాని రెండు సెక్షన్లు, అట్లా మొత్తం మీద.
ఎయిత్ అన్నీ మారితే మంచిగా కట్టిస్తాం. ఇప్పుడు మంచిగానే ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇంకా మంచిగా కట్టాం. క్లాస్ రూమ్ సరిపోయి ఉన్నాయా?
తీసేసి ఇక్కడ పెట్టాలి.
కైలాపురం ఒకటి.
First rank, second, third government స్కూల్లో ఉన్నారు. మన కమ్యూనిటీ సోషల్ ఫౌండేషన్ నుంచి వాళ్ళ డేటా తయారు చేసి వాళ్ళ ఫర్దర్ స్టడీస్ కోసం మనం హెల్ప్ చేయడమా, ఫైనాన్షియల్ హెల్ప్ చేయడమా, ఏం చేయడం, డేటా ఒక వారం రోజుల్లో తయారు చేసాం.
ఆల్మోస్ట్ వస్తారు ఇంకొక ముగ్గురు నలుగురు, అంటే ఒకటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు అనమాట.
టైమింగ్స్ ఏంటి స్కూల్?
అంటే జావా వస్తుంది రోజు డే బై డే.
డే బై డే ఒకరోజు జావా, ఒకరోజు ఎగ్స్.
పొద్దున్న
మధ్యాహ్నం.
ఎక్కువ మధ్యాహ్నం ఇస్తాం సార్.
పొద్దున ఏం చేస్తారు?
అయితే ఊర్లో ఏంటంటే ఒక సంఘబంధం వాళ్ళు
ఒక పులుసు, పచ్చి పులుసు, ఒక
పప్పు కర్రీ.
ఏం పేరు నీ పేరు? Fourth class.
September 13.
September నీది? December 4. ఏ ఇయర్? August 18th 8th August ఏ ఇయర్? 2016 August 18. ఏ క్లాసు? నీ పుట్టినరోజు ఎప్పుడంటే చెప్పాలి.
అతికిందంటే క్రాస్గా అతికింది, క్రాస్ అతికింది, చక్కగా అతకలే, క్రాస్ అతికింది.
ఏడ చెప్పి
అనేది ఎక్కడైనా ప్రాబ్లం లేదు.
ఏం చేయాలి? పర్మనెంట్ సొల్యూషన్ ఏం దీనికి?
దాని పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకుంటూ వస్తే మా ఎస్సీ కాలనీలో 2 డ్రైనేజ్ ఉంటాయి సార్. ఇక్కడ కుమ్మరోళ్ళ కాలనీలో ఒక డ్రైనేజ్ ఉంది. ఈ 4 గేట్ల డ్రైనేజ్ ఉంది. ఈ మధ్యకి డ్రైనేజ్ చేస్తే కొంచెం చౌక ఉంది సార్. ఆ రోడ్ ఒక 5-4 ఫీట్ల వెడల్పు.
ఈ పలివేల గ్రామం ఉంది. డ్రైనేజ్ మాత్రం ఎక్కడైనా సరే, ఎక్కడి నుంచి వచ్చినా సరే, ఏ స్లోప్స్ ఇవన్నీ చెక్ చేసి లెవెల్స్ ఇట్లా చెక్ చేసి పక్కా తయారు చేయండి డ్రైనేజ్. 20 లక్షలు అవుతుందా, కోటి రూపాయలు అవుతుందా, 2 కోట్లు అవుతుందా, ఇది మాత్రం కంపల్సరీ డ్రైనేజ్ వ్యవస్థ.
ఒకటి బ్రదర్, ఒక్క నిమిషం.
నేను పంపిస్తాను సార్.
Thank you.